సచ్చిన చేప కన్నా రేటు ఉంది లేదా? నూట యాభై రెండు వందలు.
హే గైస్, అరుణాచలంలో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి డైరెక్ట్ గా pondicherry కి అయితే వచ్చాము. ఇంకా ఆర్కే బీచ్ కి వెళ్ళేసరికి ఫుల్ నైట్ అయితే అయిపోయింది. అక్కడ దగ్గరలో ఉన్న బీచ్ ఫుడ్ కోర్ట్ లోకి అయితే వెళ్ళిపోయాం అనమాట. అక్కడ ఫిష్ తిందామని చెప్పి. నిజం చెప్పాలంటే ఫిష్ అయితే అస్సలు బాలేదు. అయినా సరే అట్లనే తినేసి రూమ్ కి వెళ్ళి పడుకునేసాం పొద్దున్న సన్ రైజ్ కోసం.
Six and a half hours later.
Sunrise కోసం నిద్ర మానుకుని మళ్ళీ పరిగెత్తొస్తే అసలు సన్నే రాలేదు. బీచ్ లో అందరూ లోపలికి వెళ్ళి ఆడుకుంటా ఉంటే బయట మాత్రం హరి డాన్స్ చేసుకుంటా సముద్రం లోతెంత లోతెంత అంటా ఉన్నాడు. బీచ్ లో చాలా మందికి మంచి మంచి శంఖాలు దొరికింటే నాకు మాత్రం ముత్తు పిత్తుల శంఖం దొరికింది. ఇంకా మిరాకిల్ ఏంటంటే హరికైతే ఒక వాచ్ దొరికింది అనమాట. అదైతే పనిచేస్తుంది. కొంటే ఇలాంటి వాచ్ కొనాలని చెప్పేసి ఇద్దరం కలిసి మళ్ళీ బీచ్ లో డాన్స్ అయితే వేస్తా ఉన్నాము.
సరిపోయారు ఇద్దరూను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వాటర్ లోకి వెళ్ళకుండా బయట ఫుల్ గా ఎంజాయ్ చేసాం అనమాట నేను హరి. మీ గ్యాంగ్ లో కూడా బీచ్ కి వచ్చి వాటర్ లోకి రాని ఫ్రెండ్ అయితే కంపల్సరీగా ఇక్కడ మెన్షన్ చేయండి. బీచ్ లో ఎవరు ఎక్కువ జనాలు లేరు కాబట్టి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఫుల్ గా అయితే ఎంజాయ్ చేసి వచ్చేసాం అనమాట అక్కడ నుంచి.